టాయిలెట్ కింద సెప్టిక్ ట్యాంక్ ఉండవచ్చా అనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. నేను మీ సంతోష్ కుమార్. అందరికీ నమస్కారం. సో ఇక్కడ మనం గమనిస్తే ఒక జనరల్గా చిన్న చిన్న ఇండ్లకు ప్లేస్ లేక ఏం చేస్తూ ఉంటారు అన్నమాట. అంటే ఇది ఒక ఎగ్జాంపుల్, ఒక ఈస్ట్ ఫేసింగ్ అనుకుందాం. ఇక్కడ ప్లేస్ లేక ఇక్కడ ఏం చేస్తారంటే ఈ విధంగా టాయిలెట్ ఏర్పాటు చేసి దీని కిందనే సెప్టిక్ ట్యాంక్ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు, ఇక్కడ ప్లేస్ లేక. సో ఆ విధంగా ఉండొచ్చా లేదా అన్నప్పుడు దాని కిందనే మళ్ళీ పైన స్టెప్స్ కూడా అరేంజ్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి ప్లేస్ లేక. ఆ విధంగా ఉండొచ్చా లేదా అంటే ఫస్ట్ మెట్ల కింద టాయిలెట్ ఉండడమే చాలా రాంగ్. అదే పెద్ద అసలు ఉండొద్దు అనే దోషమే మనం చెప్తాము, మెట్ల కింద టాయిలెట్ ఉండొద్దని. ఇంకా దాన్ని మెట్ల కింద సెప్టిక్ ట్యాంక్ పెట్టి కూడా ఉండొచ్చా అని క్వశ్చన్ చేయడం అంటే అది రాంగ్ అసలు. అది ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. సెప్టిక్ ట్యాంకు ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు ఇక్కడ ఈ ప్లేస్లో. లేదు మనము ఇంకా కొంచెం ఈ ఇంటికి టచ్ కాకుండా దూరం ఉన్నది, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉండొచ్చా అంటే పర్వాలేదు. స్థలం లేనప్పుడు ఇంకా పర్వాలేదు అని అంటాము. మళ్ళీ ఇవి చాలా కండిషన్స్ ఉంటుంది. మళ్ళీ సెంటర్ రాకుండా, స్థలం సెంటర్ రాకుండా ఇవన్నీ చూసుకోవాలి. ఇక అలాంటప్పుడు మనకు ఇక టాయిలెట్ కిందనే వస్తుంది అన్నప్పుడు ఇక పర్వాలేదు అనుకోవచ్చు, అంతే, అంతకుమించి ఏం లేదు. కానీ దానికి సపరేట్గా దీనికి సపరేట్గా ఉండడము అనేది చాలా ఉత్తమం. ఎందుకు అంటే ఫ్యూచర్లో ఇక ఏ ప్రాబ్లం, క్లీనింగ్ ప్రాబ్లం కానీ ఏ ప్రాబ్లం రాకుండా ఉండాలి అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు. ఇక మనకు ప్లేస్ లేదు తప్పదు అన్నప్పుడు అది సెకండరీ కిందకి కౌంట్ చేస్తాము. కానీ ఉండకపోవడమే చాలా మంచిది. ఎందుకు అంటే అసలు టాయిలెటే మనము అలౌ చేయము, అలాంటిది మనం సెప్టిక్ ట్యాంక్ అంటే ఉండొద్దు అనేది చెప్పవచ్చు. ఎందుకంటే అది అడిగినారు కాబట్టి నేను చెప్తున్నా దీని గురించి క్లియర్ క్లారిఫికేషను. అది ఉండకపోవడమే చాలా మంచిది. ఇంకా మీకు దీనికి సంబంధించి ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో, లేదు అంటే నా నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసినా నేను దానికి సంబంధించిన రిప్లై నేను ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేసి కూడా మాట్లాడవచ్చు. నేను మీ Santosh Kumar. Thank you.